Modi, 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 Modi.
మళ్ళీ కండక్ట్ చేయాలని కూడా మా విద్యార్థులైతే విద్యార్థి సంఘాలు
నరేంద్ర మోడీ పరిపాలన చేస్తా లీకేజీల పర్వం నడుస్తుంది కాబట్టి తక్షణమే ఆ శాఖకు సంబంధించింది కూడా మొత్తం ప్రక్షాళన చేయాలని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలు దేశవ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నాయి.
తక్షణమే NEET పరీక్షను క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేయాలి, ఎన్టీఏ సంస్థని రద్దు చేయాలి.
7 రోజుల్లోనే కనీసం 70 పేపర్ లీకేజ్ అనేది చాలా సిగ్గుచేటు అంశం కాబట్టి దీని మీద ప్రక్షాళన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
దాంతోపాటు ఏదైతే నరేంద్ర మోడీ గారు విద్యార్థుల యువకులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి విద్యార్థి యువజన సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాము. దానితో పాటు ఏదైతే ఈరోజు భారత్ బంద్ పిలుపులో భాగంగా తెలంగాణలో అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఐక్య కార్యాచరణతోటి అటు బీజేపీ పార్టీ పైన ఒత్తిడి తీసుకొని వస్తూ ఏదైతే 8వ తారీఖున సుప్రీంకోర్టులో ఏదైతే రాబోయే ఏదైతే దానికి సంబంధించి ఈ సమస్యకు సంబంధించి ఆ జడ్జిమెంట్ పైన కూడా శాంతియుతంగా విద్యార్థుల యువకుల ఒక బాధ న్యాయస్థానాన్ని కూడా తెలియజేయాలని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు స్పందించి తక్షణమే NEET పరీక్షను క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేసి ఎన్టీఏ సంస్థను కూడా రద్దు చేయాలని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాము. మీరు ఇప్పటికన్నా దిగి రాకపోతే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేసి ఏదైతే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు కూర్చొని ఐక్య కార్యాచరణతో ప్రకటిస్తాం.
అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కోరుతా ఉంటే ఈ రోజు దాన్ని అవహేళనగా పార్లమెంటు సాక్షిగా మోడీ నాయకత్వంలో చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే నీటిని రీకండక్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నీటిని సమర్థవంతంగా నిర్వహించడంలో ఘోరంగా విఫలం చెందిన ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ విద్యాశాఖ మంత్రి అవుతున్నారో ధర్మేంద్ర ప్రధాన్ ఈ వ్యవస్థకు సంబంధించి నిర్వహణలో ఫెయిల్ అయ్యారు కాబట్టి దాన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశ ప్రజలకి నరేంద్ర మోడీ క్షమాపణ చేసి NEET ఎగ్జామ్ ని రీకండక్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
మోడీ రద్దు చేయాలి NEET పరీక్షను, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రద్దు చేయాలి ఎన్టీఏను, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. We want, we want, we want. NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే, NEET పరీక్షను వెంటనే, ఎన్టీఏని వెంటనే, ఎన్టీఏని వెంటనే, ఎన్టీఏని వెంటనే. మోడీ.